కోటబొమ్మాళి తప్పుడు సర్వే హద్దుల నివేదికలు ఇచ్చి దళితులపై దాడులకు కారకులైన మండల సర్వేయర్, చిట్టివలస గ్రామ సర్వేయర్, గ్రామ రెవెన్యూ అధికారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుని సమగ్రమైన సర్వే చేసి కొండ పోరంబోకు ప్రభుత్వ స్థలాన్ని కాపాడాలని దళిత హక్కుల పోరాట సమితి ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. గురువారం కోటబొమ్మాళి మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు డిహెచ్పిఎస్ ఆధ్వర్యంలో తులసిపేట దళితులు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమంలో సమాచార హక్కు చట్టం రక్షణ వేదిక జిల్లా అధ్యక్షులు అనపాన షణ్ముఖరావు, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు పాలపోలారావు మాట్లాడుతూ చిట్టివలస రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ 198లో వండాన రాజేశ్వరమ్మ రిజిస్ట్రేషన్ దస్తావేజు నెంబర్ 431/1986 ద్వారా 0.421/2 సెంట్ల భూమి కొనుగోలు చేసి సాగు చేస్తున్నారని, అటువంటిది 0.89 సెంట్ల భూమికి ఎలా సర్వే హద్దులు నిర్ణయిస్తారని ప్రశ్నించారు. ఎదురుగా ఉన్న కొండ పోరంబోకు సర్వే నెంబర్ 196లో 0.371/2 సెంట్ల భూమి ఆక్రమణదారులకు దారాదత్తం చేయడానికి క్రింది స్థాయి సిబ్బంది తప్పుడు నివేదికను అందిస్తే ఎటువంటి డాక్యుమెంట్లు పరిశీలించకుండా హద్దులు నిర్ణయిస్తూ ఎండోస్మెంట్ ఎలా మండల తహసీల్దార్ కార్యాలయం అధికారులు ఎలా జారీ చేస్తారని అన్నారు. తనకు సంబంధం లేని కొండపోరంబోకు ప్రభుత్వ భూమిలో ఉన్న దళితుల పందుల షెడ్లు తొలగిస్తున్న రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా తప్పుడు నివేదికలు ఇచ్చిన అధికారులను సస్పెండ్ చేయాలి. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. పోరాట మార్గం, పోరాట మార్గం. వర్ధిల్లాలి దళిత హక్కుల పోరాట సమితి. తులసిపేట దళితులకు న్యాయం జరిగే వరకు, తప్పుడు నివేదికలు ఇచ్చిన అధికారులు సస్పెండ్ చేసే వరకు, తప్పుడు నివేదికలు ఇచ్చిన మండల సర్వే, గ్రామ సర్వే, తులసిపేట విఆర్ఓను సస్పెండ్ చేయాలి. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. 42.5 సెంట్లకు 80 సెంట్లుగా తప్పుడు నివేదికలు ఇచ్చిన అధికారులను సస్పెండ్ చేయాలి. 42 సెంట్లు 80 సెంట్లుగా నివేదికలు ఇచ్చిన అధికారులను సస్పెండ్ చేయాలి. 42 సెంట్లు 80 సెంట్లుగా తప్పుడు నివేదికలు ఇచ్చిన అధికారులను సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి దళిత హక్కుల పోరాట సమితి, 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 వర్ధిల్లాలి దళిత హక్కుల పోరాట సమితి. ఫిర్యాదులు ఇస్తే మనం దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు దాని మీద అధికారులను కలిసి విషయం చెప్తే అధికారులు దాన్ని వాళ్ళు పెట్టే దరఖాస్తును తిరస్కరించేవారు. కానీ 2023 10వ నెలలో వీళ్ళు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ద్వారా 42.5 సెంట్ల భూమి మాత్రమే కొన్నారు. ఆ కొన్న రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నకలు పెట్టి మాకు సర్వే చేసి అప్పగించండి అని 80 సెంట్ల భూమి కొన్నామని చెప్తే అధికారులు కళ్ళుండి కళ్ళు లేని కబోదుల్లా కనీసం రిజిస్ట్రేషన్ దస్తావేజును పరిశీలించకుండా, వాళ్ళు కొనుగోలు చేసిన ఆస్తి ఎంతో చూడకుండా దళితులకి ప్రభుత్వం ఇచ్చిన కొండ జాగాతో పాటు కొండ పోరపోగును కూడా ఆక్రమించాలని ఆ భూమి కొనుగోలు చేసిన వ్యక్తులు ప్రయత్నం చేస్తే దానికి సంబంధించి సరిహద్దుల పేరుతో కోటబొమ్మాళి మండల సర్వేయరు, అలాగే చిట్టివలస గ్రామ రెవెన్యూ అధికారి, చిట్టివలస గ్రామ సర్వేయర్లు కలిసి ప్రభుత్వం భూమి పైన అంటే 37.5 సెంట్లు కొండపోరం భూమి పైన హద్దులు వేసి దళితులు పందుల చట్టం తొలగించడానికి కారకులైనారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్న అధికారుల్ని, అసలు మీ కళ్ళున్నాయా? ఒక సామాన్యమైన రైతు నా పేరును నేను కొన్నాను, నేను సాగులో ఉన్నాను, నా
మాటలు వినిపిస్తున్నాయా?
అలా తెలియదు డాడీ, తీసిన తర్వాత తెలుస్తుంది.
పేరుని ఈ భూమి మార్చండి అని ముటేషన్ పెడితే 1000 ప్రశ్నలు వేస్తే మీరు ఏ రాజకీయ ఒత్తిళ్లకు, ఏ ఆర్థిక ప్రయోజనాలకు లొంగి మీరు రిజిస్ట్రేషన్ దస్తావేజు చూడకుండా మీరు అక్రమంగా ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా మీరు సర్వే హద్దులేసి ఆ ఆక్రమణకు ప్రయత్నించే వ్యక్తులకు, వండాన సరోజనమ్మ కుటుంబ సభ్యులకు మీరు సపోర్ట్ చేశారు.
తెలుస్తుందా? చూడు ఎలా దగ్గర.
మీరు బహిరంగంగా చర్చకి రావాల్సిన అవసరం కూడా ఉంది. మేము ఆధారాలతో గత నెల ఈ నెల 4వ తేదీన సబ్ కలెక్టర్ గారికి జరిగిన మొత్తం విషయం మీద వినతిపత్రం ఇచ్చి ఫిర్యాదు చేస్తే ఈ రోజు 22 రోజులయ్యింది. మీరు కనీసం అక్కడ చర్యలు తీసుకోవడానికి, విచారణ చేయడానికి, పరిశీలించడానికి కూడా మండల తహసీల్దార్ కోటబొమ్మాళి కార్యాలయ అధికారులు నామమాత్రం కూడా స్పందించలేదు. కానీ అదే వండాన సావిత్రమ్మ కుటుంబ సభ్యులు ఒక రోజు ముందు, 2 రోజుల ముందు స్పందన రిపోర్ట్లో ఎప్లైన్ పెట్టి ఫిర్యాదు చేస్తే ఆగ మేఘాల మీద వచ్చి మీరు ఏ ప్రయోజనాలకు ఆశించి తప్పు నివేదికలు ఇచ్చారు, మీరు బహిరంగంగా చెప్పవలసిన అవసరం కూడా ఉంది.